Hi, welcome to Raghu Raw Talks. ఇది బిగ్ బాస్ ఎపిసోడ్ రివ్యూ కాదండి. మన లాంచ్ ఈవెంట్ జరిగింది కదా, లాంచ్ ఈవెంట్లో నాకు నచ్చనివి ఏం జరిగినాయి అంటే, కామనర్స్ 30 మెంబర్స్ ఉన్నారు కదా, 13 మెంబర్స్లో ఒక 6 మెంబర్స్ని హౌస్లో పంపించారు. వెళ్ళిన 6 మెంబర్స్లో ఎవరు వర్తి ఎవరు కాదు, అనవసరంగా 6 మెంబర్స్లో ఎవరిలో పంపించారు, అంత వర్తి కాదని మీకు ఎవరు అనిపించారు, నాకు ఎవరు అనిపించారు చెప్తాను ఇక్కడ. మీకు ఎవరు అనిపించారు మీరు కామెంట్లో తెలియజేయండి. నాకేమనిపించిందంటే ఇక్కడ ఉన్న 30 మెంబర్స్ 6 మెంబర్స్ పంపించారు కదా, ఈ 7 మెంబర్స్లో నాగి గారిని ప్రియా గారి బదులు రీప్లేస్ చేస్తే బాగుండు అనిపించింది. ఎందుకంటే ప్రియా గారు అంతగా టాస్క్లు ఆడింది ఏమి అనిపించలేదు, పెద్దగా పెద్దగా మైండ్ గేమ్ కానీ లేకపోతే స్ట్రాటజీస్ కానీ ఇట్లాగా ఆడినట్టు నాకేం అనిపించలే. కానీ నాగి గారు మాత్రం టాస్క్లు చాలా బాగా ఆడారు, that mind game కూడా ఆడారు. ఇంకోటి చెప్పాలంటే తను చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు. దట్టు ఇంకా తను ఆట అభిజిత్ కూడా చెప్పారన్నమాట, నాలాంటి ప్లేయర్ అవుతావు నువ్వు అన్నట్టు చెప్పారు. నాకేమనిపించింది అంటే ప్రియా గారి బదులు మన నాగి గారిని పంపించుంటే చాలా బాగా అనిపించింది. శ్రీముఖి వచ్చినప్పుడైనా కనీసం నాగి గారిని సెలెక్ట్ చేసింటే బాగుండేది. మర్యాద మనిషిని గారిని సెలెక్ట్ చేశారన్నమాట, అప్పుడైనా నాగి గారిని సెలెక్ట్ చేస్తే బాగుండేది అని నాకు అనిపించింది. ఇంకోటి ఏం చెప్పాలంటే మనం ఇప్పటికిప్పుడు డిసైడ్ చేయలేం, నాగి గారిని మేబీ వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఏమైనా తీసుకురావచ్చు. ఒక 7 వీక్స్ 6-7 వీక్స్ తర్వాత ఏమైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఏమైనా తీసుకురావచ్చు, అవకాశం ఉంది. ఎందుకంటే నాగి గారికి ఓటింగ్ చాలా బాగా పడినాయి బయట. నాకు అదే అర్థం కాలేదు, దమ్ము శ్రీజ గారిని జూరీతో తీసుకొచ్చారు హౌస్లోకి, అలాగే మాస్క్ మ్యాన్ హరీష్ గారిని కూడా జూరీ ఎంట్రీతోనే హౌస్లోకి తీసుకొచ్చారు. వీళ్ళందరికీ ఓట్లు బాగానే పడ్డాయి. నాకు డేమన్ పవన్ను ప్రియా గారిని మాత్రమే ఓట్లు లేవు కదా, వీళ్ళని మనం పంపించాలి ఇంటెన్షనల్గా, వీళ్ళేదో ఫిక్స్ అయినట్టు ముందే అన్నట్టు ఓట్లతో వెళ్ళినట్టు చూపించారు. అదే అర్థం కాలేదు. కానీ బయట అలా లేదు, బయట దమ్ము శ్రీజ గారికి మరియు మన హరీష్ గారికి అలాగే మన నాగి గారికి కూడా ఓటింగ్ చాలా బాగుంది. కానీ వీళ్ళు నాగి గారిని మరి ఇప్పుడు ఎందుకు కన్సిడర్ చేయలేదు, తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఏమైనా పంపిస్తారేమో సరే చూద్దాం. సో మీకేమనిపించిందో మీరు కామెంట్లు చెప్పండి. నాగి గారిని ఇప్పుడు పంపించకుండా మన బయటికి పంపించారు కదా, అది వర్తియా వర్తి కాదా అనేది మీరు కామెంట్లు చెప్పండి. నాగి ఫ్యాన్స్ ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.